నాకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే టేస్టీగా బాగుండాలి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా కడుపు నిండా తినాలి, టేస్టీగా వండుకోవాలి. ఇంకా అంటే రాత్రి ఇంకా ఏది తిన్నా పర్వాలేదు, ఇంట్లో అడుగులు బొడుగులు ఏదో ఒకటి తీసుకొని కడుపులో వేసుకోవడమా, కేవలం కడుపు చల్లారిందా లేదా అని చూసుకుంటాను అనమాట. ఎందుకే ముచ్చట ఏంటంటే ఇది వచ్చేసి నా నైట్ వ్లాగ్ అనమాట. సో ఆ రోజు 2 డేస్ బ్యాక్ అనమాట ఇది. సో కర్రీ తక్కువగా ఉండేనండి. ఇంకా ఏం చేద్దామా అని చూస్తుంటే నాకేమో వంట చేసే అస్సలు వంట చేయాలనిపిస్తలేదు. సో ఇంకా మా ఆయనకి పిల్లలకి సరిపోతుంది, మరి నేనేం చేయాలా అని ఆలోచిస్తుంటే ఏమీ కనిపించట్లేదు. ఇగో కాస్త పులిసిపోయి పడిపోయిన దోశల పిండి కనిపించింది. అండ్ పిల్లలకి ఆ రోజు మసాలా దోశ చేశాను కదా, అది కూడా కొంచెం డబ్బాలో పెట్టినా ఇంకా అది కనిపించింది అనమాట. ఇంకా ఏం చేద్దామా అనేసి నేనైతే దోశలు పోసుకుంటున్నాను అనమాట. ఎందుకు అని అంటే పాపం పిల్లలకి ఇంకా మళ్ళీ 2 పూటలు ఆ పులిసిందే పెడితే బాగుండదు కదా, ఆల్రెడీ పిండి బాగా పులిసిపోయిందనమాట. సో ఇంకా మా ఆయనకు కూడా పెట్టలేను, అందుకనేసి ఇంకా వాళ్ళిద్దరి కోసం అనేది వేడివేడిగా అన్నం అయితే పెట్టేశాను అనమాట. నా కోసం అని చూస్తున్నారు కదా, ఇలా 2 దోశలు అయితే వేసుకొని తింటున్నాను. ఎంత త్యాగశీలిని నేను అసలు. మీరు కూడా ఇలానే చేస్తారా అంటే పెద్ద పని దొంగనండి. పని చేసుకోవడం అంటే వండుకోవడం చేతకాక, ఇంట్లో అన్నీ ఉంటాయి కానీ వండుకోవడం చేతకాక ఇదిగో ఇలా దోశలు వేసుకొని దానికి ఇట్లాంటి వింత వింత పేర్లు పెట్టుకుంటాను అనమాట. సో మీరు కూడా గైస్ నాలానేనా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి.